అందరికీ నమస్కారం అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఈ యొక్క వెరిఫికేషన్ ఏ విధంగా జరుగుతుంది, ఈ యొక్క వెరిఫికేషన్లో ఉన్న ఏమేం వెరిఫికే ఏమేం వెరిఫై చేస్తున్నారు, ఈ యొక్క వెరిఫికేషన్కి ఉన్నటువంటి విధి విధానాలు ఏంటి అనేవి తెలుసుకుందాం. మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళబోయే ముందుగా మీరు ఇటువంటి తాజా సమాచారం కోసం అయితే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లను అయితే భారీగా పెంచిందండి ప్రభుత్వం. మూడు వేల రూపాయలు ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలుగా చేశారు. అదేవిధంగా మూడు వేల రూపాయలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు. అదేవిధంగా కొన్ని పెన్షన్లను అయితే పదిహేను వేల రూపాయల వరకు కూడా పెంచారు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికైతే భారీగా ఆర్థిక భారం అయితే పడుతూ ఉంది. అదేవిధంగా గత నెలలో అయితే ఒకటవ తేదీని అందరికీ పెన్షన్ల పంపిణీ చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పుడు పెన్షన్ల పైన అయితే భారీగా తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీల్లో భాగంగా ఏం చేస్తున్నారయ్యా అంటే, మొదటిసారిగా మనం వికలాంగుల పెన్షన్ గురించి కానీ మాట్లాడుకున్నట్లయితే ఈ యొక్క వికలాంగుల పెన్షన్కు సంబంధించి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్లను అయితే తనిఖీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్లు అనేవి జెన్యూనా కాదా, వీళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క అంగవైకల్యం అంగత్వం అనేది ఉన్నదా లేదా అనేది మళ్ళీ రీవెరిఫై చేసుకుంటూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో చాలామంది అయితే గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్లకు లంచం రూపేణా కొంత డబ్బులను ముట్టజెప్పి దాని ద్వారా సదరన్ సర్టిఫికేట్లు తీసుకొని వికలాంగుల పెన్షన్ అయితే పొందినట్లు ప్రభుత్వానికి నివేదికలు అయితే అందినాయి. తద్వారా దీనిపైన అయితే బాగా విచారణ జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ తీసుకునే వారిలో ఎక్కువ మంది చెవుడు అంటే వినికిడి లోపం ద్వారా అయితే ఎక్కువ మంది తీసుకుంటూ ఉన్నారు. దీనిపైన అయితే బాగా విచారణ జరుపుతూ ఉంది ప్రభుత్వం. దీనికి సంబంధించి అయితే డాక్యుమెంట్స్ అయితే సిద్ధంగా ఉన్నవారికి మాత్రమే వస్తుందండి పెన్షను, లేని వారికి అయితే రాదు. తరువాతిగా మనం వచ్చి వృద్ధాప్య పింఛన్ అయితే చూసుకున్నట్లయితే అరవై సంవత్సరములు పైబడినటువంటి వయోవృద్ధులకైతే ఈ యొక్క పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో చాలామంది వ్యక్తులు ఆధార్ కార్డులో అయితే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను మార్చుకున్నారు. అయితే మార్చుకున్న వారిని అయితే ఇప్పుడు సచివాలయాలకు వెరిఫికేషన్కి పిలుస్తున్నారు. వాళ్ళ ఆ టైంలో వాళ్ళ అయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ని అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. ఏ ఎందుకు మార్చుకున్నారు, మీకు మొదటి విడతగా మీకు ఆధార్ కార్డులో మీకున్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఎంత, దాన్ని ఇప్పుడు ఎందుకు మార్చారు, మీరు ఏ డాక్యుమెంట్స్ ప్రాతిపదికన మార్చారు, మీకు దానికి ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటి అనేటటువంటి వివరాలను అయితే వాళ్ళు క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఇలా డేట్ ఆఫ్ బర్త్ మార్చుకుని పెన్షన్ తీసుకున్న వాళ్ళు కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఈ మార్చుకున్న డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించి వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదా టెన్త్ క్లాస్ మార్కు లిస్టులు కానీ, లేదా ఏవైనా గవర్నమెంట్కు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్కు రిలేటెడ్గా ఉన్న డాక్యుమెంట్స్ ఉంటే మాత్రమే వాళ్ళు ఈ యొక్క కొత్త డేట్ ఆఫ్ బర్త్ను పరిగణలోకి తీసుకొని మీ యొక్క రేషన్ మీ యొక్క పెన్షన్ అయితే కంటిన్యూ చేస్తారు. లేని పక్షంలో మీ యొక్క పెన్షన్ ఆన్ the spot మీ ముందరే మీ యొక్క పెన్షన్ అయితే తొలగిస్తారు. అదేవిధంగా మూడవ పెన్షన్గా మనం తీసుకున్నట్లయితే ఒంటరి మహిళ పెన్షన్ అండి. చాలామంది మహిళలు ఒంటరి మహిళ పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ముప్పై ఐదు సంవత్సరముల పైబడినటువంటి స్త్రీలు వివాహం చేసుకోకుండా ఉన్నా, లేదంటే భర్తతో విడిపోయి వేరు కాపురం పెట్టి ఉన్నా సరే వారికైతే ఒంటరి మహిళ పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అయితే చాలామంది స్త్రీలు తర్వాత వివాహం చేసుకొని కూడా ఇప్పటికీ వాళ్ళు వచ్చేసి ఈ యొక్క ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. భార్య భర్త ఇద్దరూ విడిపోయి భర్త భార్య ఒంటరి మహిళగా అప్లై చేసుకుని పెన్షన్ తీసుకుంటూ కొంతకాలం తర్వాత మరలా భార్య భర్త ఇద్దరు కలిసి ఉంటూ కూడా వాళ్ళు మరలా అయితే ఒంటరి మహిళ పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇలాంటివి చాలా అయితే బోగస్ పెన్షన్లు అయితే ఉన్నాయండి. అదేవిధంగా వారి యొక్క పిల్లల ఇన్కమ్ ట్యాక్సులు కడుతూ కూడా తీసుకుంటూ ఉన్నారు పెన్షన్లు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల యొక్క తల్లిదండ్రులు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్లు ప్రభుత్వ విచారణలో తేలుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు అని అయితే తేలుతూ ఉంది. దీనిపైన అయితే విచారణ జరుగుతూ ఉంది. వారైతే విచారణకు వచ్చినప్పుడు మన దగ్గర అయితే ఆధార్ కార్డు ఉండాలి, మన వయసుకు సంబంధించినటువంటి వివరాలు అయితే మన దగ్గర పక్కాగా ఉండాలి. వయసుకు సంబంధించి వివరాలంటే మనం ఆధార్ కార్డు మనకి వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ను మనం ఆధార్ కార్డులో మార్చుకోకుండా కానీ ఉన్నట్లయితే ఎటువంటి సమస్య లేదు. ఒకవేళ కానీ మార్చుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అయితే మనం చూపించగలగాలి. లేదంటే మాత్రం అవి చెల్లవు. వారి యొక్క పెన్షన్ అయితే నిర్దాక్షిణ్యంగా తీసివేస్తున్నారు. ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకైతే వెరిఫికేషన్ జరుగుతూ ఉందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ధన్యవాదములు ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోని చూసినందుకు.